శ్రీ పార్వతీదేవి నమః. ప్రసాదం అంటే ప్రసన్నత. ఈరోజు ఆణిముత్యం ప్రసాదం పరమార్థం. ప్రసాదం అంటే ప్రసన్నత, తేటదనం, నైర్మల్యం, మనసు విరాళం. అన్నం కావ్య గుణాలలో ఒక లక్షణంగా దేవ నైవేద్యమనే పరిపరి విధాలుగా అర్థాలున్నాయి. అటువంటి ప్రసాదము ప్రసన్నంగా చేస్తుందని, మనసును ప్రసన్నంగా ఉంచుతుందని దానిని ప్రసాదంగా పిలుస్తారని విజ్ఞులంటారు. అనుగ్రహపూర్వకంగా ఉల్లాసం కలిగించేదిగా ప్రసాదం పంచిపెట్టడాన్ని ప్రసాదించుట అని చెప్పుకోవచ్చు. ఉల్లాసం కలిగించేదిగా ప్రసాదం పంచిపెట్టడాన్నే ప్రసాదించటం అని చెప్పుకోవచ్చు. పరమేశ్వర ప్రసాదితమైన అన్నాన్ని నిందించరాదు, అన్నాన్ని వృధా చేయరాదు. అన్నం పరబ్రహ్మస్వరూపం అని శృతులు చెబుతారు. అన్నాన్ని చూసి ప్రసన్నత పొందాలని, సంతోషం చెందాలని, అభినందపూర్వకంగా భావించాలని మనుస్మృతి అంటుంది. ఆహారం అన్నం ఆహారంగా తీసుకుంటే శక్తిని అందిస్తుంది కనుక అన్నాన్ని ప్రసాదంగా చూడాలని ఆతిథ్య పురాణం, అన్నాన్ని పూజించమని, చులకనగా చూడవద్దని, అలా పూజించబడిన అన్నమే శక్తి సామర్థ్యాలను ఇస్తుందని స్మృతి అంటారు. పవిత్రమైన జలముతో పరిశుద్ధంగా పవిత్రమైన ఆలోచనలతో తయారు చేయబడిన అన్నం పరబ్రహ్మ స్వరూపమవుతుంది. 10 మందికి పంచిపెట్టగా మిగిలిన శేషాన్ని అన్నయజ్ఞం తరువాత భుజించమని విజ్ఞులు చెబుతారు. యజ్ఞం చేయగా మిగిలిన అన్నశేషాన్ని అమృతం అని అద్భుతమైన నామకరణం చేశారు. అలాగని అందరికీ అన్నం ప్రసాదాన్ని పంచిపెట్టిన తరువాత మాత్రమే ప్రతివారు అమృతాన్ని ఆరగిస్తారని పూర్వీకుల ఆకాంక్ష. అందుకే అన్ని దానాల్లోకెల్లా అన్నదానం అతి గొప్ప దానంగా అభివర్ణించారు. శుద్ధము, సిద్ధము, ప్రసిద్ధమని ప్రసాదాలను మూడు విధాలుగా పేర్కొన్నారు. గురువుకు నైవేద్యం చేయగా గురువు భుజించగా మిగిలిన గురుభక్త శేషాన్ని శుద్ధం అని పిలుస్తారు. అలాగే పరమేశ్వరునకు అర్పించగా మిగిలిన ఈశ్వర భుక్తశేషాన్ని సిద్ధము అని పిలువబడుతుంది. భగవద్భక్తులు భుజించబ ఆ అన్నశేషాన్ని ప్రసిద్ధము అని నిర్వచించారు. అయితే అన్నం భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు పెద్దపీట వేస్తాము. అన్నం రూపంలో భగవంతునికి నైవేద్యం చేసే నైవేద్యం రూపాలలో ఒక విశిష్టత పరమార్థం గోచరిస్తుంది. అన్నాన్ని అనేక రూపాలలో నివేదన చేస్తారు. అన్నంతో నిండి నిబిడీకృతమైన శక్తి పాలల్లో కలిసినప్పుడు రెట్టింపై పరమాన్నంగా మారుతుంది. దానికి బెల్లమో పంచదారో చేర్చితే ఆ పరమాన్నానికి పెసరపప్పు తోడైతే కొబ్బరి ముక్కలు కలిపిస్తే శక్తి అపారమవుతుంది. ఆహారము శాస్త్రవేత్తలు చెబుతారు, ఈ అన్నం ఈ పరమాన్నము అతి శక్తివంతమైన ఆహారం, అమృతంగా పిలువబడుతుంది. అటువంటి చక్కెర పొంగలి, బెల్లపు పొంగలి రూపంలో నివేదన చేయబడిన పిడికెడు నైవేద్యం ఓ అభాగ్యునికి, ఓ అనాథ అర్ధాకలిని రూపుమాప కలుగుతుంది. అతనికి ఓ పూట జీవనం కలిగిస్తుంది. చిత్రాన్నములైన పులిహార, పొంగలి, దద్దోజనం పోషక విలువలు సాధారణమైన అన్నం కంటే అత్యధిక స్థాయిలో ఉంటాయి. కనుకనే వాటిని భగవత్ అర్పణ చేసి భుక్తశేషాన్ని మాత్రమే అమృతంగా స్వీకరించమని పెద్దలు చెబుతారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యం. ఈ ఆణిముత్యాన్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.